హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. నేను సుభద్ర. ఈరోజు నార్మల్ చికెన్నే అచ్చు Mutton curry లాగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఖచ్చితంగా నా స్టైల్లో ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు అందరికీ నచ్చుతుంది. అచ్చు Mutton curry లాగే ఉంటుందండి, అసలు మనం చికెన్ కర్రీనేనా అనేలాగా ఉంటుంది, అంత టేస్టీగా ఎమ్మీగా ఉంటుందండి.
సో ఖచ్చితంగా ఒకసారి ఇలా ట్రై చేయండి. నేను ఈ కర్రీ కోసం కిలో చికెన్ తీసుకుని శుభ్రంగా వాష్ చేసి పెట్టుకుని ఇందులో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుని వీటన్నిటిని ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టి పెట్టుకోవాలండి. నెక్స్ట్ దీనికోసం మనము మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. మసాలా కోసము స్టవ్ పైన ఒక పాన్ పెట్టి ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం చెక్క, మూడు ఇలాచి, ఆరేడు లవంగాలు, అలాగే అనాస పువ్వు ఒకటండి, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకుని వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ దోరగా వేయించుకోవాలండి. చూడండి, ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే స్లోగా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగాక పక్కన పెట్టి చల్లార్చుకుని మిక్సీ జార్లో వేసి పొడి చేసి పెట్టుకోవాలండి. ఈ మసాలా చాలా మంచి స్మెల్ వస్తుందండి. నెక్స్ట్ ఒక కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర, పుదీనా యాడ్ చేసి ఇందులోనే మూడు మీడియం సైజ్ ఆనియన్స్ను చాలా సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా చాప్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్ను ఇందులో యాడ్ చేసుకోవాలి ఆయిల్లో. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి యాడ్ చేసుకోవాలండి. వీటిని ఆనియన్స్ని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి లిడ్ క్లోజ్ చేసి. చూడండి, ఆనియన్స్ ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసిన తర్వాత దీన్ని కూడా మంచిగా మిక్స్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత మళ్ళీ అంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో మూడు స్పూన్ల కారము, అలాగే మూడు స్పూన్ల ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ కిలో చికెన్కు చెప్తున్నానండి క్వాంటిటీ. త్రీ స్పూన్స్ ధనియాల పొడి, త్రీ స్పూన్స్ కారము కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ ఆయిల్లో మంచిగా వేయించుకోవాలండి. రెండు మూడు నిమిషాలు సిమ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేసి మగ్గించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఈ మసాలా అంతా మగ్గిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి చికెన్ను ఈ మసాలాలో యాడ్ చేసుకుని మసాలాలంతా ముక్కలకు పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఇందులోంచి వాటర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో లిడ్ క్లోజ్ చేసి ఉడికించుకోవాలండి. చూడండి, చికెన్లోంచి వాటర్ వచ్చాయి కదండి. ఇప్పుడు ఈ వాటర్ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు మనము మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని మంచిగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలి.
చూడండి, వాటర్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడు ఇందులో ముక్కలు మునిగేంత వరకు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి దీన్నంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోవచ్చండి ఈ స్టేజ్లో. అంతే అండి. ఫైనల్గా త్రీ విజిల్స్ పెట్టుకోవాలి కుక్కర్లో మనము. త్రీ విజిల్స్ వచ్చాక మరొకసారి కర్రీనంతా మంచిగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఇందులో మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నటువంటి మసాలాను యాడ్ చేసుకోవాలండి. మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా అంతా పడుతుందండి కిలో చికెన్ కర్రీకి. మసాలా అంతా మంచిగా మిక్స్ చేసుకుని ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కూడా యాడ్ చేసి అంతా మంచిగా మిక్స్ చేసి మీడియం ఫ్లేమ్లో టెన్ టు ట్వెల్వ్ మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే చికెన్ కర్రీ రెడీ అయిపోతుందండి. అచ్చు మటన్ కర్రీ లాగే ఉంటుందండి. స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి. అసలు చికెన్ కర్రీలేనా అనేలాగా ఉంటుంది, అంత టేస్టీగా ఉంటుంది. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి. ఓకే అండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.